శివానంద లహరి 21వ శ్లోకం. ధృతిస్తంభాధారం దృఢగుణనిబద్ధాం సగమనాం విచిత్రాం పద్మాఢ్యాం ప్రతిదివస సన్మార్గఘటితాం స్మరారే ముశ్చేతస్పట పటకుటీం ప్రాప్య విశదాం జయస్వామిన్ శక్త్యా సహ శివగణైః సేవిత విభో. తాత్పర్యము: కామజయము కలిగి సర్వస్వతంత్రుడవు, సర్వవ్యాపకుడవు, పరమానంద స్వరూపుడవగు నో పార్వతీవల్లభ, నా చిత్తమిప్పుడొక గుడారముగానున్నది. నా మనః కుటీరము విషయ నిత్యత్వావరాధన మనడి నిట్టార్తిపైన నిలచి ఉన్నది. గుడారము త్రాళ్లతో కట్టబడి నిలుపబడినట్లు చిత్తము త్రిగుణముల వలన జనించి దేహాదులతో నిలబడి ఉన్నది. గుడారం మెక్కడకు కావలన అచ్చటకు కొనిపోవునట్లు ఈ చిత్త ముచ్చటకు కొనిపోవును. గుడారము పలు రంగులతో పద్మముల వంటి చిత్రములతో నుండునట్లు నా చిత్తము బహువిధములుగా చిత్ర విచిత్రములుగా జన్మాంతర వాసనతో కూడి సంపదను కోరుచున్నది మరియు బ్రహ్మ విచారమునందు గూర్చబడి ఉన్నది. ఇట్టి నా చిత్త కుటీరమునందు శక్తితో కూడా నివసించి ఉండుము తండ్రి. 22వ శ్లోకం. ప్రలోభాధ్యైరర్ధాహరణ పరతంత్ర్యో ధనిగృహే ప్రవేశోద్యక్తస్తన్ భ్రమతి బహుదా తస్కరపతే ఇమం చేతస్కోరం కథమిహ సహే శంకర విభో తవాధీనం కృత్వా మయి నిరపరాధే కురు కృపాం. తాత్పర్యము: కళ్ళబొల్లి మాటలు చెప్పి ధనికులు చిత్తమును వశపరుచుకొనుట మొదలగు కొన్ని దుష్టోపాయములను పన్ని ధనాకర్షణమునకుగా ధనవంతులు ఇండ్లలో దూరుచు తిరుగులాడుచున్న ఈ మనస్సును దొంగను నే నోర్వలేను, నీకప్పగించెదను. చోరప్రభువగు శంకరా, ఆ దొంగను నీవు నీ వశము చేసుకొని నిరపరాధి నగు నన్ను దయతో రక్షింపుము. 23వ శ్లోకం. కరోమి త్వత్పూజాం సపది సుఖదో మే భవ విభో విధిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యా ఫలమితి పునశ్చ త్వా ద్రష్టం దివి భువ వహన్ పక్షి మృగతా మదృష్ట్యా తత్ఖేదం కథమిహ సహే శంకర విభో.
తాత్పర్యము: శంకరా, నిన్నారాధింతును, నాకు పూజాఫలముగా మోక్షానంద మొసంగుము. కానీ బ్రహ్మత్వము విష్ణుత్వము దానికి ఫలమని మాత్రం ఇయ్యవద్దు. అక్కడ నుంచి హంసగానో పందిగానో పుట్టి నీ పాదములను శిరస్సును కనుగొనుటకు పైలోకాలు క్రిందలోకాలు అన్నీ తిరిగి శ్రమ పడలేను. ఆ మీద తుదకు నిన్ను కనుగొనలేక క్షుద్రజన్మ వలని యవమానమును సహింపలేను. కాన బ్రహ్మ విష్ణు లోకానందముల కన్నా అధికమైన సాయుజ్యముక్తియను పరమానందమును దయచేయుమని భావము. 24వ శ్లోకం. కదా వా కైలాసే కనకమణి సౌదే సహగణైః స్వరన్ శంభోరగ్రే స్ఫటఘటిత మూర్ధాంజలిపుటః విభో సాంబస్వామిం పరమశివ పాహితి నిగదన్ విధాతృణాం కల్పన్ క్షణమివ వినేష్యామి సుఖతః. తాత్పర్యము: కైలాసమునకు చేరి ప్రమదగణములతో కూడా పరమేశ్వరుని ఎదుట హే విభో, హే సాంబ, హే స్వామిన్, హే పరమశివ, పాహి పాహి అని పలుకుచు సంతోషముతో అనేక బ్రహ్మకల్పములు నిమేషంబులుగా కాలమెప్పుడు గడుపెదనో గదా. 25వ శ్లోకం. స్తవై బ్రహ్మాదీనాం జయ జయ వచోభిర్నియమిమనాం గణానాం కేళీ భిర్మదకలమ మహోక్షస్య కకుధీ స్థితం నీలగ్రీవం త్రినయన ముమాశ్లిష్టవపుషం కదా త్వాం పశ్యేయం కరధృతమృగం కండపరశుం. తాత్పర్యం: స్తోత్ర పాఠములతో బ్రహ్మాదులను, జయ జయధ్వనులతో మహర్షులను, ఆటపాటలతో ప్రమదగణములను గొలవ పార్వతీ సమేతుడవై వృషభ వాహనము మీద వేంచేసియున్న నీ సందర్శనమును చేయు భాగ్యము నాకెన్నడు లభించునో గదా. 26వ శ్లోకం. కదా వా త్వాం దృశ్యా గిరిశ తవ భవ్యాంఘ్రియుగళం గృహీత్వా హస్తాభ్యాం శిరసి నయనే వక్షసి వహం సమాశ్లిష్యాఘ్రాయ స్ఫుటజలజగంధాన్ పరిమళ నళాభ్యాం బ్రహ్మ ధైర్ముధమనో భవిష్యామి హృదయే. తాత్పర్యము: హే గిరీశ, నిన్ను చూసి నీ పాదములను చేతులతో పట్టి శిరస్సునందు నేత్రములయందు రొమ్ములను చేర్చి కౌగలించుకొన అందలి పద్మగంధముల నాఘ్రాణించిన బ్రహ్మాదులకును దొరకని ఆనందము నెప్పుడు పొందెదనో కదా ఈశ్వరా. 27వ శ్లోకం. కరస్తే హేమాద్రౌ గిరీశ నికటస్థే ధనపతౌ గృహస్థే స్వర్భూజామరసురభిచింతామణిగణే శిరస్తే సీతాంసౌ చరణయుగళస్తే కిల శుభే కమార్థం దాస్యేహం భవతు భవదర్థం మమ మనః. తాత్పర్యము: కైలాసవాస, బంగారు కొండ నీ చేతనున్నది. కుబేరుడు మిత్రుడుగా నీ దగ్గర ఉన్నాడు. కోరికలనిచ్చు కల్పవృక్షములను కామధేనువు చింతామణులను నీ ఆధీనములై నీ ఇంటనున్నవి. చంద్రుడు భూషణముగా నీ శిరస్సునున్నాడు. సమస్త శుభములను నీ పాదముల వలన కలుగుచున్నవి. శంకరా, నీకు నేనొసగదగిన నొక్కటియు కానరాదు. కనుక నా చిత్తము నర్పించదను స్వీకరింపుము. 28వ శ్లోకం. సారూప్యం తవ పూజానే శివమహదేవేతి సంకీర్తనే సామీప్యం శివభక్తి ధుర్యజనతా సాంగత్య సంభాషణే సాలోక్యం స చరాచరాత్మకతనుధ్యానే భవానీపతే సాయుజ్యం మమ సిద్ధమంత్ర భవతి స్వామిన్ కృతార్థో స్ముహాం. తాత్పర్యము: జగత్ప్రభు, నీ పూజయందు సారూప్యమును, నీ నామ సంకీర్తనమందు సామీప్యము, నీ భక్తులతో కూడి కథా కాలక్షేపములు చేయుట వలన సాలోక్యము, చరాచరాత్మకమైన నీ మూర్తి ధ్యానమందు సాయుజ్యమును కూడా నాకీలోకమందే దయచేయుచుంటివిగాన ధన్యుడనైతిని. 29వ శ్లోకం. త్వత్పాదాంబుజమర్చయామి పరమం త్వాం చింతయామ్యన్వహం త్వమీశం శరణం వ్రజామి వచసా త్వామేవ యాచే విభో దీక్షాం మే దిశ చాక్షసీం సకరుణాం దివ్యైశ్చిరం ప్రార్థితాం శంభో లోకగురో మదీయ మనస సౌఖ్యోపదేశం కురు.
తాత్పర్యము: పరమేశ్వర, నీ పాదార్చనము చేయుచు ప్రతిదినము నిన్ను తలంచుచు శరణు పొంది వేడుకొందును. చిరకాలము నుండి దేవతలచే కోరబడిచుండెడి నీ కరుణాకటాక్షములు నాపై ప్రసరింపజేసి కేశముల లడ్డంకులను బ్రహ్మోపదేశము చేయుము. 30వ శ్లోకము. వస్త్రో భూత విధౌ సహస్రకరత పుష్పార్చనే విష్ణుత గంధే గంధవహాత్మత అన్నవచనే బర్హి ముఖాధ్యక్షత పాత్రే కాంచన గర్భతాస్తి మయి చేద్బాలేందు చూడామణే శుశ్రూషాం కరవాణీతే పశుపతే స్వామిన్ త్రిలోకీ గురో. తాత్పర్యము: సర్వవ్యాపక, నీకు వస్త్రోపచారము చేయుటకు 1000 కరములు గలవాడు కావలయును. పుష్పోపచారములు చేయుటకు వ్యాపకుండు కావలయును. గంధోపచారములు గంధవహుండు కావలయును. వంట చేసి నీకు హవిస్సు నివేదన చేయుటకు అగ్నిముఖాధ్యక్షుడు కావలయును. అర్ఘ్యపాత్రములు సమర్పించుటకు ఆగర్భ శ్రీమంతుడు కావలయును. అట్టి నూర్యుడును విష్ణువు, వాయుదేవుడు, దేవేంద్రుడు, హిరణ్యగర్భుడు అయినప్పుడే నీకట్టి ఉపచారములు చేయగలను. లేనిచో నీ ఉపచారము చేయలేను నా తరమా స్వామి. 31వ శ్లోకము. నాలం వా పరమోపకారకమిదం త్వేకం పశూనాం పతే పశ్యన్ ముక్షిగతాంచరాచరగణాన్ బాహ్యస్థితాన్ రక్షితుం సర్వ్యా మర్యాపలాయనౌషధ మతి జ్వాలాకరం భీకరం నిక్షిప్తం గరళం గళే నగళితం నోర్ధీర్ణమేవ త్వయా. తాత్పర్యము: నిఖిలలోక భయంకరమై సంతాపకరమైన కాలకూట విషమును చూసి భయపడి పారిపోవు దేవతలు నూరడించుటకుగాను నీ కంఠమందే ఉంచుకొని యుమియకు మృంగక కడుపులోకి వారలకును వెలుపల వారలకును బాధ కలుగకుండా మహోపకారమునర్చితివి దేవా. నీ మహిమ తెలియక నీ దృష్టాంతమొక్కటి చాలదా స్వామి?
32వ శ్లోకం. జ్వాలోగ్రస కలామరాతిభయదః శ్వేళాః కథం వా త్వయా దృష్టం కిం చ కరే ధృతః కరతలే కిం పక్వజంబూఫలం జిహ్వాయాం నిహితస్య సిద్ధఘటికా వా కంఠదేశో భృతః కిం తే నీలమణి ద్విభూషణమయం శంభో మహాత్మన్ వద. తాత్పర్యము: తీవ్ర జ్వాలలు గ్రమ్ముచు సకల దేవతలకును భయంకరమైన ఈ కాలకూట విషమును కన్నులతో గాంచుటయేగాక చేతితో నెత్తి అరచేతిలో నుంచుకొంటివి. వది నేరేడు పండాయేమో, అది కాక నాలుక మీద వేసుకొంటివి. అది సిద్ధ ఘటికయాయేమో, మరియును కంఠము మందుంచుటచే యుంచుకొంటివి. ఇది ఇంద్రనీలమణియా ఏమి చెప్పుము స్వామి. 33వ శ్లోకం. నాలాం వా సకృదేవదేవ భవతః సేవానతిర్వానుతిః పూజా వా స్మరణం కదా శ్రవణమప్యాలోకనం మాదృశాం స్వామిన్ న స్థిరదేవతానుసరణాయాసేన కిం లభ్యతే కా వా ముక్తిరితః కుతో భవతి చేత్ కిం ప్రార్థనీయం తదా. తాత్పర్యము: ఓ స్వామి, నమస్కారము, స్తోత్రము, స్మరణము మొదలగు నీ సేవల ఎందొక్కటైనయు మోక్షమునకు గొప్ప సాధనము. ఈ ఉపకారమును వీడి వేరుగా మోక్షము లేదు. అస్థిరులైన ఇతర దేవతలను అనుసరించి ఏమి లాభము? వారిని కోరదగినది ఏమి ఉన్నది స్వామి? 34వ శ్లోకం. కిం బ్రూమస్తవ సాహసం పశుపతే కస్యాస్తి శంభో భవ ధైర్యం చేదృశ మాత్మనస్థితి రియం చాన్యైః కథం లభ్యతే భ్రస్యద్దేవగణం త్రసన్ మునిగణం నస్యత్ ప్రపంచం లయం పశ్యర్ నిర్భయ ఏక ఏవ విహారత్యానందసాంద్రో భవాన్. తాత్పర్యము: భూతనాథ, ఏమి నీ సాహసము, ఏమి నీ ధైర్యము? మరెవ్వరి రేమి ఇట్లు నిలిచియుండగలరా? నిరాశతో దేవతలందరూ నటునిటు పారిపోచుచుండగా, మునులందరూ భయకంపితులగుచుండగా, తుదకు ప్రపంచమంతయు నశించిపోవుచుండగా నీ ఒక్కడివే కదా నిర్భయమై మహాప్రళయముయందు భీతి లేక విలసిల్లుచుంటివి. 35వ శ్లోకం. యోగక్షేమ దురంధరస్య సకల శ్రేయ ప్రదోద్యోగినో దృష్ట దృష్టమతోపదేశకృతినో బాహ్యాంతరవ్యాపినః సర్వజ్ఞస్య దయాకరస్య భవతః కిం వేదితవ్యం మయా. శంభో త్వం పరమాం తరంగ ఇతి మే చిత్తే స్మరామి అన్వహం. తాత్పర్యం: శివ, ప్రజల యోగక్షేమ భారము వహించుట, సకల శ్రేయస్సులొసంగుట, ఐహికాముష్మిక సాధనోపాయములను నుపదేశించుట, ఎల్లరను దయతో చూచుట, సర్వజ్ఞత్వము, ఎల్లడ నిండియుండుట నీ గుణములు గదా. నీవే నాకు పరమాప్తుడవని ఎల్లవేళలా దలంతును. అదియే నాకు శ్రేయస్కరమగుగాక. 36వ శ్లోకం. భక్తో భక్తిగుణావృతే ముదమృతా పూర్ణే ప్రసన్నే మనః కుంభే సాంబ తవాగ్రిపల్లవయుగం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయన్ నిజశరీరాగారశుద్ధిం వహన్ పూజ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయం. తాత్పర్యము: సాంబశివ, నా శరీరమును గృహమును శుభ్రపరుచుకొను మనస్సున కింపైన కళ్యాణము చేయబూని భక్తియను దారములను చుట్టి సంతోషమును నీటితో నింపిన నా మనస్సును కలశమును నీ చరణ పల్లవములను జ్ఞానమును కొబ్బరి బొండమును చేర్చి కలశస్థాపన చేసి మంత్రపూర్వక పుణ్యాహవచనము భక్తితో నాచరించుతును. 37వ శ్లోకం. అమ్నాయాం బుధిమాధరేణ సుమన సంఘాసముద్యన్మనో మంధానం దృఢభక్తిరంజసహితం కృత్వా మదిత్వా తతః సోమం కల్పతరం సుపర్యసురభిం చింతామణిం ధీమతాం నిత్యానందసుధాం నిరంతర రమా సౌభాగ్యమాతన్వతే.
తాత్పర్యము: దేవతలు మందర పర్వతమును కవముగా చేసి సముద్రమును మధించి కల్పవృక్షము, కామధేనువు, చింతామణి, అమృతము, చంద్రుడు మొదలగు వానిని సంపాదించినట్లు విద్వాంసులు తమ మనస్సును కవ్వముగా చేసి భక్తియును త్రాడుగట్టి వేదములనడి మహాసముద్రమును మదించి అందుండి భక్తులకు కల్పతరువు, కామధేనువు, చింతామణుల వంటి వాడును, నిత్యానంద స్వరూపుడు, మోక్ష లక్ష్మీ స్వరూపుడు వగు సోమేశ్వరును సాధించుచున్నారు. 38వ శ్లోకం. ప్రాక్ పణ్యాచల మార్గదర్శిత సుధామూర్తి ప్రసన్న శివ సోమ సద్గుణ సేవితో మృగధరః పూర్ణ స్తమోమోచకః చేతః పుష్కర లక్ష్మితో భవతి చేదానందపాధోనిధిః ప్రాగల్భేన విజృంభతే సుమనసాం వృత్తిస్తథా జాయతే. తాత్పర్యము: పూర్వపుణ్యమనడి పర్వతము యొక్క మార్గమును కనబరుచునట్లు అమృతమైన ఆకృతి గలవాడను, నిర్మలుడను, సజ్జనులను సేవింపబడవాడును, లేడిని ధరించిన వాడవు, పూర్ణుడను, కళల నిండినవాడు లేక అంతటా నిండియున్నవాడు, చీకటి పాలద్రోలుచు వాడును అగు శివుడు అనెడి చంద్రుడు హృదయమనడి ఆకాశమును చూడబడిన వాడైనచో ఆనందమనడి సముద్రము మిక్కిలి ప్రబోధ ప్రతిభతో ఉప్పొంగి వెళ్ళవగును. అప్పుడు శబ్దతరంగములను విబద్ధన చిత్తము రంజిల్లును. 39వ శ్లోకం. ధర్మో మే చతురంఘ్రిక సుచరిత పాపం వినాశంగతం కామక్రోధ మదాదయో విగళితాః కాలా సుఖావిష్కృతః జ్ఞానానందమహోషధి సుఫలితా కైవల్యనాదే సదా మాన్యే మానసపుండరీకనగరే రాజావతంసే స్థితే. తాత్పర్యము: ధార్మికుడైన రాజు స్వతంత్రుడై నగరమందుండి పరిపాలన పాలించుచుండగా దోషములు పోయి భూమి ఫలవంతయై సర్వ సమృద్ధి కలిగినట్లు నా హృదయ పుండరీకమందు పరమేశ్వరుడు మోక్షాధినాథుడై నివసించియుండు నాకు అరిషడ్వర్గములు తొలగిపోయి జ్ఞాన సాధనములనడి ఓషధములు ఫలించి సదా సుఖము కలుగునది. 40వ శ్లోకం. దీయంత్రేణ వచో ఘటేన కవితా కుల్యోపకుల్యాక్రమే రానేతైశ్చ సదాశివస్య చరితాంభోరాసి దివ్యామృతైః హృత్కేదాయ యుతాశ్చ భక్తికలమా సాఫల్యమాతన్వతే దుర్భిక్షాన్ మమ సేవకస్య భగవన్ విశ్వేశభూతిః కుతః. తాత్పర్యము: హే భగవాన్ శివ, నీ చరిత్రయను మహాసముద్రములోని దివ్యామృతమును కవిత్వమును కాలువలు పిల్ల కాలువలు మొదలగు వాని గుండా వాక్కు నేడు బొక్కనతో నా బుద్ధియని మూటవలన హృదయమును పొలములోనికి ప్రవేశించి భక్తియను సస్యమును ఫలవంతముగా చేయుచున్నది. ఇంకా ఎంత కరువు వచ్చినను నాకేమి భయము ఈశ్వరా.